ఇప్పుడు ఉదాహరణ బోరుగడ్డ కానీ తీసుకో ఎవడు వద్దు బోరుగడ్డ కానీ తీసుకో అది మాట్లాడితే ఎప్పుడు కూడా బూతులు లేకుండా మాట్లాడబడే కాదు అది పది నిమిషాలు మాట్లాడితే పది నిమిషాలు బూతులు మాట్లాడాలి ఇరవై నిమిషాలు మాట్లాడితే ఇరవై నిమిషాలు బూతులు మాట్లాడాలి ఆడెక్క ఆడెమ్మ ఆడాలి ఇంట్లోకి వెళ్తాం బెడ్రూమ్ లోకి వెళ్తాం బెడ్రూమ్ లో కూర్చుంటాం అమ్మల దగ్గర పిల్లల దగ్గర ఇవే మాట్లాడబడి చిన్న చిన్న పిల్లలను రోడ్డు మీద చిన్న చిన్న పిల్లలను రోడ్డు మీద తీసుకొచ్చి మన చేస్తాం డామ్ డూమ్ డకారం అంత పెద్ద మొగోలు లేడు నాకు రెండుగా రెండు వేసు కాయలు మాట్లాడేవాడు అడిగి మాట్లాడేవాడు ఇవాళ ఏమైనా మాట్లాడుతున్నాడు అంతా దేవుడిదయ్య నన్ను దేవుడే కాపాడాలి నన్ను జగన్మోహన్ రెడ్డి కాపాడాలి నన్ను కోటమి ప్రభుత్వం ఏదేం నేను అంబేద్కర్ గారు వాలాస్తుందని చెప్పుకోండి అది సిగ్గుండాలి అడుగు అంబేద్కర్ గారు వాలా అని చెప్పుకున్న సిగ్గుండాలి అడిగి

వాళ్ళందుకే పబ్లిక్ గా ఎక్కడ చెప్పట్లా చెప్పరు అలాంటిది ఒక ఇంటర్వ్యూలో అన్న రీసెంట్ గా బోర్గడ్డ అనిల్ కుమార్ యొక్క తల్లి తల్లి గారు ఒక వీడియో రిలీజ్ చేసారు గుర్తుందా చూసే ఉంటాం మా కొడుకు నేను ఒక్కనే తల్లిని నాకు ఒక్కడే కొడుకు నాకు ఐదుగురు కూతుర్లు నన్ను ఈడే చూసుకోవాలి మా కొడుకును వదిలేయండి క్షమాభిక్ష క్షమాభిక్ష పెట్టండి అని చెప్పేసి మాట్లాడింది తల్లి చాలా గొప్ప గొప్ప వ్యక్తి అయితే కనుక నా దృష్టిలో ఆ మాతర్ ఒక ఇంటర్వ్యూలో బోరుగడ్డ ఇంటర్వ్యూలో కూర్చొని ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో కూర్చొని వాళ్ళ అమ్మగారు ఎవరి మాట్లాడే తెలుసా అన్న నీకు అంటే ఇక్కడ ఫోన్ చేసి వాళ్ళ అమ్మగారితో అన్నారన్నమాట అమ్మ నేను ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో ఉన్నా నువ్వు నా గురించి అందరికీ చెప్తావు కదా అలాగే ఇక్కడ కూడా చెప్పేసాను ఆ యాంకర్ తీసుకొని అమ్మ మీ కొడుకు ఇలా కదా మీకు ఏం భయమనిపించట్లేదు అంటే ఇదే బోరుగడ్డ వాళ్ళ అమ్మగారు ఫోన్ తీసుకొని ఫోన్ లో నేను ఒక మగాన్ని కన్నాను ఆ ఈవిడే ఈవిడు మాత్రం మగాన్ని గనేసింది ఇవిడి నా కొడుకు ఏదైనా మాట్లాడేస్తాడు నా కొడుకు ఏదైనా చేస్తాడు ఇవాళ ఓలికపోతూ నా కొడుకు ఒక్కడే ఒక్కడే ఉంటాడు మరి ఎవరికైనా సరే కొడుకులు ఒకరో ఉండదు ఇద్దరు ఉంటారు ఒక మంది ఉంటారుగా అంటే అన్న ఇప్పుడు కనీసం మన ఇంట్లో మన ఏదైనా ఒకటి రెండు చిన్న చిన్న తప్పులు చేస్తేనే మన తల్లిదండ్రులు మన మందలెత్తారు పిలిచి నువ్వు అలా చేయకూడదు అలా మాట్లాడకూడదు అని చెప్పేసి మన తల్లిదండ్రులు ఖచ్చితంగా మందలు ఎంత అంటే ఎంతవరకు అంత అంతవరకు మాట్లాడొచ్చు కానీ మరీ ముఖ్యంగా దిగజారిపోయి మహిళల గురించి మాట్లాడితే ఏ తల్లిదండ్రులు కూడా ఒప్పుకోరు అలాంటిది వాళ్ళ అమ్మగారు నా కొడుకు మగాడు మా అందరం మొగోళ్ళే ఇప్పుడు బూతులు తిరితే మొగోళ్ళని అనుకుంటే కనుక అంతకన్నా భయంకరంగా బూతులు తిట్టుకోవాలి చాలా మంది ఉన్నారు అందరూ మొగోళ్ళేనా చేస్తున్నారు బేధించేస్తున్నారు కేసులు పెట్టేస్తున్నారు అంటే కేసులు పెట్టుకుంటే అన్నీ ఇప్పుడు వాళ్ళ కొడుకు అయితే ఒకటి వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఒకటి ఇంకొకరైతే ఒకటి కాదుగా ఇప్పుడు నీకు ఎలా ఐదుగురు అంటే బోరుగడ్డ అనిల్ కుమార్ యొక్క చెల్లెళ్ళు ఐదుగురు అన్న ఈ మాట్లాడినట్టు అందరి కుటుంబంలో ఉన్న మహిళల గురించి వీడు మాట్లాడినట్టు మిగిలిన మిగిలిన వ్యక్తులు ఈ కుటుంబంలో ఉన్న మహిళల గురించి కదా అంతే కదన్నా ఎవరు ఎవరిలో ఉన్న ఆడవాళ్ళ ఒకటే కాకపోతే ఏంటంటే దగ్గర జారిపోయి మాట్లాడితే ఈ పరిస్థితుంటది పోషన్ కిషం ఎంత సంపాదించడం అనుకుంటున్నావు అన్న ఈ ఐదేళ్ళలో కొన్ని కోట్ల కోసం సంపాదించాడు కొన్ని కోట్లన్నా ఒక ఇంటర్వ్యూ ఒక ఇంటర్వ్యూలో పోసానికి ఇష్టం వల్ల తన ఆస్తి వివర తన ఆస్తుల విలువ చెప్తూ ఒక వంద కోట్ల పైన ఉంటుంది వంద కోట్లు అన్న నువ్వు చేసిన సినిమాలు ఏంటి అన్ని చిన్న చిన్న సినిమాలే కదా రెమ్యునేషన్ పెద్దగా చెప్తారు ఈ రెమ్యునేషన్ కోట్ల కోట్లు ఉంటుంది అంటే నాకు తెలుసు కదా సినిమా ఫీల్డ్ మరి అసిస్టెంట్ డైరెక్టర్ చేశావు కదా నువ్వు ఎంత ఉంటుంది మహా అయితే మహా పెద్ద టాప్ లేదు నాకు టాప్ యాక్టర్ అయిన సరే రోజుకి ఒక క్యాబి లేసుకో అంతే అంటే ఒక సినిమా లక్ష రూపాయలు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఇస్తారు రోజుకి యాక్టింగ్ చేసినా కూడా ఓ అంటే లక్ష ఏదైనా ఒక సినిమా షెడ్యూల్ కి నీ కాల్ షీట్లు కావాలంటే ముప్పై రోజుల నుంచి అవసరం లేదు ఎక్కువ ముప్పై రోజులు అంటే మరి అది కూడా మళ్ళీ టైం కి రాడు టైం టు ఒక అరగంట ఉందన్నా కూడా చేయడు ఒక సినిమా కమర్షియల్ మళ్ళీ ఒక సినిమా అవును ఒక సినిమాకి మొక్క నచ్చినట్టే ఎక్కువనా అవును అది ఈ మధ్య కాలంలో ఇప్పుడు రెండు వేలు రెండు వేల పది లోపు అంత అంత రెమ్యూనేషన్ లేవు చాలా తక్కువ లేవు తక్కువ మరి నీ వనకోటలో పలా సెకండ్ చూసింది ఇప్పుడు మై హోమ్ గోజాలో నీకు మై హోమ్ గొజాలో నీకు ఫ్లాట్ వాళ్ళని వంశీ ఫ్లాట్ ఆ పనవర సుధాకర్ రెడ్డికి ఫ్లాట్ ఎక్కడి నుంచి వచ్చేసింది మనం దుర్గం తీర హైట్ ఎక్తమా దుర్గం తీర హైట్ ఎక్కి రైట్ తిరుగుతాం కదా రైట్ తిరగస్తం భుజం ఉంది కదా అందులో వలాబ్బనంశీకి ఫ్లాట్ ఇష్టం వరలే ఫ్లాట్ సుధాకర్ రెడ్డి ఫ్లాట్ వైసీపీ నాయకులు సగం మంది అందులో ఎక్కడికి వచ్చింది అందులో ఫ్లాట్లు ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అంటే వెళ్ళింది తిరిగి తిరిగి మరి అక్కడికే వచ్చు మొత్తం ఎన్ని తిరిగి అక్కడికే వచ్చుద్ది మాటలు కాదన్న అప్పుడు ఇన్ఆర్బిట్ మాల్ ఆపోజిట్ లో ఫ్లాట్ అంటే కొన్ని కోట్ల రూపాయలు విలువ దానికి వంశీకైనా నా ఎవరికైనా సరే కొన్ని కోట్ల రూపాయలు వాల్యూ అది నీకు పుణ్యానికి ఎలా ఇచ్చేస్తారా మీరంతా ఒకే ఫ్లాట్ లో ఎలా ఉన్నా నాకు అర్థం కావట్లేనా అందరూ ఒకేసారి అందరూ ఒకేసారి కదన్నా ఏంటంటే డబ్బు ఇచ్చాడు తిట్టించాడు ఎలా శిక్షణ మాత్రం కోసాన్ని కూడా అనుభవిస్తున్నాడు వారికి అర్థమైపోయింది ఆల్రెడీ సినిమా అయిపోయింది అందుకనే ఒకవేళ నన్ను నిజంగానే లోపలేస్తారని ముందుగానే ఒక ప్రెస్ మీట్ పెట్టి నాకే బాపం తెలియదు అది ఇలా చెప్పి నేను రాజకీయాన్ని అని చెప్పేసి పెట్టాడు కదా అలా కుదురుతుంది అన్న అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి జగన్మోహన్ అమనాభూతులు తిట్టేసి ఓడిపోగానే ప్రెస్ మీట్ పెట్టు వీడియో రిలీజ్ చేసి తప్పైపోయింది వదిలేకేం మాట్లాడి వదిలేస్తారా తెలియగా అలాగా అలా కుదురుతుంది అలా ఒప్పుకుంటాం అసలు అలాగే అప్పుడు నన్ను అమనాభూతులు తిట్టేసి రేపు పొద్దున్న అధికారం కోల్పోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను తప్పైపోయింది అంటే రేపొద్దున అధికారంలో నువ్వు ఇవాళ అధికారం క్షమాపణ ఉంది రేపొద్దున అధికారంలోకి మళ్ళీ మాట్లాడతావు మళ్ళీ మాట్లాడకుండా ఉండాలంటే ఏం చేయాలి ఖచ్చితంగా నీ పని చర్యలు తీసుకోవాల్సిందే తప్పు చేసాడు కాబట్టి తీసుకోవాలి ఓడిపోయిన తర్వాత కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి అలాగే ఏవి అన్న రాధాకృష్ణ గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఓడిపోయిన తర్వాత కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి బండ బొత్తులు గుర్తుందా మీకు ఓడిపోయిన తర్వాత అహంకారం తగ్గలేదన్న అహంకారం తగ్గల ఎప్పుడు ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు రెడ్ బుక్ అని స్టార్ట్ అయింది ఎప్పుడైతే కేసులు పెట్టి ఒకరినొకరినొకరు ఎప్పుడైతే నందిగామ సురేష్ బోరుగడ్డ అనేది అరెస్ట్ అయ్యారో అప్పుడు మొదలైంది అయింది ఎప్పుడైతే నందగాం లోపల వేసారో అప్పుడు అప్పుడు మొదలైంది అప్పుడు ప్రశ్న ఇచ్చి పెట్టి క్షమాపణ ఇటు పెట్టారు